బ్రిటిష్ వాళ్ళు ఇండియాలో మొదట వ్యాపారులు కదా, మరి వారు పాలకులు ఎలా అయ్యారు? Divide and rule. మొదట వారు చిన్న రాజ్యాల మధ్య ఉన్న గొడవలను ఉపయోగించుకున్నారు. ఒక్కో రాజును వేరు చేసి వారి వైపు తిప్పుకొని వారి ప్రభావాన్ని పెంచుకున్నారు. పదిహేడు వందల యాభై ఏడులో జరిగిన ప్లాసీ యుద్ధం, పదిహేడు వందల అరవై నాలుగులో జరిగిన బక్సర్ యుద్ధాల్లో గెలుపు, బెంగాల్ పూర్తిగా వాళ్ళ అధీనమైపోయింది. బెంగాల్ సంపదతో అదనపు బలగాలను పెంచుకున్నారు. పెంచుకున్న సైన్యంతో ఇతర ప్రాంతాలను గెలుచుకున్నారు. ఇలా డబ్బు, ఆర్మీ, ఇతర ప్రాంతాల్లో గెలుపు, ఈ సైకిల్ స్టార్ట్ అయింది. రెవెన్యూ సిస్టమ్, కోర్టులు, కంపెనీ చట్టాలతో బ్రిటిష్ వారు ఇండియాలో తమ పాలనకు వేళ్లూనారు. ఇండియాలో బ్రిటిష్ వాళ్ళు బలపడడానికి main reasons divide and rule, యుద్ధాల్లో గెలుపు, డబ్బు సంపాదించడం, ఆర్మీని పెంచుకోవడం, వీటన్నిటితో పాటు క్రమబద్ధమైన పరిపాలన. ఇవి వారి రహస్య శక్తి.